హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ రక్త సంబంధం. ఒకరోజు ఉదయాన్నే బీర్బల్కి కబురు పెట్టాడు అక్బర్. జహాపన, ఏమైంది, ఇంత ఉదయాన్నే రమ్మన్నారు అని అడిగాడు బీర్బల్. బాదుషా ఎప్పుడూ ప్రజల గురించే ఆలోచిస్తారని తెలియదా బీర్బల్ అంటూ చురక వేశాడు అప్పటికే అక్కడ చేరుకున్న ముల్లా. బీర్బల్ని ఓడించాలని తహతహలాడుతుంటాడు ముల్లా. బీర్బల్, మనం వెంటనే నగర పర్యటనకి వెళ్ళాలి, వేషం మార్చుకునిరా అన్నాడు అక్బర్. అసలే చలికాలం, ఆపై ఇంకా పూర్తిగా తెల్లవారలేదు. అయినా అక్బర్ మాటకి ఎదురు చెప్పలేక వేషం మార్చుకుని బయలుదేరాడు బీర్బల్. ఇద్దరూ నగరంలో ఒక వీధికి చేరుకున్నారు. అప్పటికే అక్కడ కొంతమంది మంట వేసుకుని చలి కాచుకుంటున్నారు. వారి వద్దకు చేరుకున్నాడు అక్బర్. ఏమయ్యా, ఎలా ఉంది మీ అక్బర్ పరిపాలన అని అడిగాడు. బీర్బల్ ఉండగా ఆయన పరిపాలనకు డోకా లేదు అన్నాడు ఆ పౌరుడు. అంటే బీర్బల్ లేకుంటే అక్బర్ పరిపాలన చేయలేడా అన్నాడు కోపంగా. మీరెందుకు కోపగిస్తున్నారు? బీర్బల్ లేకుండా ఒక్కరోజు కూడా ఆయన పరిపాలన చేయడం చూశామా అన్నాడు ఆ పౌరుడు. ఆ మాటలతో అహం దెబ్బతిని పర్యటన అర్ధాంతరంగా ముగించుకుని రాజమందిరం వైపు బయలుదేరాడు. బీర్బల్, నువ్వు లేకుంటే నేను పాలనే చేయలేనట. ఎలా చేయలేనో వాళ్లకు తెలపాలి. నువ్వు వారం రోజుల పాటు నాకు కనిపించకు అంటూ తన భవనంలోకి వెళ్ళిపోయాడు అక్బర్. రెండు రోజుల తర్వాత సభంతా కోలాహలంగా ఉంది. అక్బర్ సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. జహాపన, ఎవరో పౌరులు న్యాయం చేయమని అడగటానికి వచ్చారు అన్నాడు ముల్లా. ప్రవేశపెట్టండి అన్నాడు అక్బర్. జహాపన, నా పేరు మంగరాజు, ఇతను నా తమ్ముడు రంగరాజు. నా తండ్రి మరణాంతరం వారి ఆస్తి పంచుకుందామని అనుకుంటున్న తరుణంలో మరొక వ్యక్తి తన పేరు లింగరాజు అని, మా తండ్రిగారే తనకు తండ్రి అవుతారని, ఆస్తిలో వాటా కావాలని వచ్చాడు. మా గ్రామాధికారి కూడా వీరినే సమర్థిస్తున్నారు. అసలు మా తండ్రిగారు ఎప్పుడూ ఈ లింగరాజు గురించి మాకు చెప్పనేలేదు. మీరే న్యాయం చేయాలి అని మొరపెట్టుకున్నారు. గ్రామాధికారం సైతం లింగరాజులో పోలికలు ఉన్నాయని చెప్పుకొచ్చాడు. అదే సమయంలో ఒక మధ్య వయస్కుడు, మహారాజా, మీరు అనుమతిస్తే ఈ సమస్యను నేను పరిష్కరిస్తాను అంటూ ముందుకు వచ్చాడు. ఎవరు మీరు? ఈ తగవు ఎలా తీరుస్తారు అన్నాడు ముల్లా. అయ్యా, నా పేరు రమణాచారి. నేనొక ఆయుర్వేద వైద్యుడను. నాకు రక్త సంబంధ వైద్యం తెలుసు. వీరిలో ఎవరెవరు రక్త సంబంధికులో చిటికలో తెలుపగలను. అయితే దానికి వారిలో పెద్దవాడి రక్తం రెండు చుక్కలు కావాలి అన్నాడు. మంగరాజు తనకేమీ అభ్యంతరం లేదు అని అనడంతో మహారాజు అనుమతి తీసుకుని బయటకు వెళ్ళి కొన్ని ఆకులు మూలికలు తెచ్చాడు రమణాచారి. మూడు మగ్గుల్లో నీరు తెప్పించి మంగరాజు వేలుకి చిన్న సూది గుచ్చి మూడు చుక్కల రక్తాన్ని ఆ నీళ్లల్లో కలిపాడు. తరువాత తాను తెచ్చిన ఆకులు నలిపి పసరును ఆ నీళ్లల్లో కలిపాడు. జహాపన, ఈ మందు తాగినవారు మంగరాజు రక్త సంబంధీకులైతే వాళ్లకు ఏమీ కాదు, కానివారు కళ్ళు తిరిగి పడిపోతారు అంటూ ఆ మందు తాగడానికి ముగ్గురిని పిలిచాడు.
రమణాచారి. మంగరాజు రంగరాజు మందు తీసుకోవడానికి ముందుకు రాగా లింగరాజు మాత్రం, క్షమించండి మహారాజా, గ్రామాధికారి ఆశ చూపిస్తే ఈ తప్పుడు పనికి ఒప్పుకున్నాను అంటూ కాళ్ల మీద పడ్డాడు. శభాష్ రమణాచారి, మీరు కూడా మా బీర్బల్లా సమస్యను సమయస్ఫూర్తితో పరిష్కరించారు అన్నాడు అక్బర్. జహాపన, ఈ గ్రామాధికారి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, అందుకే నేను రావలసి వచ్చింది అంటూ తన వేషం తొలగించాడు బీర్బల్. మీరు లేకుండా నేను ఉండలేను అంటూ బీర్బల్ని మనస్ఫూర్తిగా అభినందించాడు అక్బర్. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.